హైదరాబాద్ మహానగర విస్తరణ, అభివృద్ధిలో కీలకమైన హెచ్ఎండీఏలో భవన నిర్మాణ అనుమతులు ఊపందుకున్నాయి. గత 5 నెలల్లో 827 భవన నిర్మాణాలకు అనుమతులు వచ్చాయి. ప్రతి గురువారం మల్టీ స్టోర్ బిల్డింగ్ కమిటీ సమావేశాలను నిర్వహిస్తూ మల్టీ స్టోరేడ్ బిల్డింగుల నిర్మాణాలకు ఫాస్ట్గా పర్మిషన్స్ ఇస్తున్నారు. ఈ మేరకు హెచ్ఎండిఏ వ్యవస్థలో మార్పులు చేర్పులు చేపట్టింది. అసలు ఈ మార్పు సడన్గా ఎందుకొచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ స్టోరీ. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయటం ద్వారా మా వీడియోల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. రాష్ట్రంలో రేవంత్ సర్కారు వచ్చాక భవన నిర్మాణ అనుమతుల్లో జాప్యం జరుగుతోందంటూ రాజకీయ విమర్శలు వస్తున్న సంగతి తెలిసిందే. కొత్త ప్రభుత్వం కొలువుదీరడం, హెచ్ఎండిఏలో కీలక అధికారులకు స్థానచలనం జరగడం, హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అవ్వడం, గత ప్రభుత్వ హయాంలో నిబంధనలకు విరుద్ధంగా భవన నిర్మాణాలకు అనుమతులిచ్చారంటూ వచ్చిన ఆరోపణలపై విజిలెన్స్ విచారణలు, వీటన్నిటి నేపథ్యంలో ఏ క్షణంలో ఏ అధికారిపై వేటు పడుతుందో అనే సందేహాలు ఉత్పన్నమయ్యాయి. కానీ ఎన్ని ఆరోపణలున్నా అనుమతుల జారీ ఆగట్లేదని విశ్వసనీయ వర్గాల సమాచారం. గత సర్కారు హయాంలో కొన్ని ఫైళ్లను ఆన్లైన్లో టీఎస్బీ పాస్ నుంచి తప్పించి ఆఫ్లైన్లోకి మార్చి అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇలా ఇచ్చిన అనుమతులను ఆపేసి వాటిని మళ్లీ ఆన్లైన్లోకి మార్చే ప్రక్రియ ఇప్పుడు జరుగుతోంది. గతంలో జరిగిన తప్పిదాలను సవరిస్తూనే హెచ్ఎండిఏలో భవన నిర్మాణం, లేఅవుట్, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ల జారీలో వేగం పెంచాలని అధికార యంత్రాంగానికి ప్రభుత్వం ఆదేశమిచ్చింది. పూర్తిగా ఆన్లైన్లోనే అనుమతి ఇవ్వాలని నిర్దేశించింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా వివిధ ఫైళ్లపై పూర్తి స్థాయి నివేదికలను అందజేస్తూనే మరోవైపు పర్మిషన్ల జారీని వేగవంతం చేశారు అధికారులు.
లెక్కల్లో చెప్పాలంటే గత ఏడాది డిసెంబర్ నుంచి ఈ ఏడాది ఏప్రిల్ 20 వరకు హెచ్ఎండిఏలో 827 భవన నిర్మాణాలకు అనుమతులిచ్చారు. వాటిలో 708 అనుమతులు డిసెంబర్ నుంచి మార్చి మధ్య కాలంలో ఇచ్చినవే. అదే అసెంబ్లీ ఎన్నికలకు ముందు 4 నెలల్లో అంటే ఆగస్టు నుంచి నవంబర్ వరకు 745 భవన నిర్మాణ అనుమతులిచ్చారు. ఈ 4 నెలల్లో 359 దరఖాస్తులకు గాను 229 ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు జారీ చేశారు. ఎన్నికల తర్వాత 4 నెలల్లో హెచ్ఎండిఏకు 376 దరఖాస్తులు రాగా 215 ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లను జారీ చేశారు. ఇంకా 99 దరఖాస్తులు ప్రాసెస్లో ఉన్నాయి. నిర్ణీత గడువులోగా వాటిని కూడా పరిష్కరించనున్నట్లు తెలుస్తోంది. 2020 నుంచి 2023 డిసెంబర్ నడుమ 7 అంతస్తుల నుంచి 58 అంతస్తుల వరకు భవన నిర్మాణ అనుమతులు పొందిన వాటిలో అత్యధిక ఫైళ్లు ఆఫ్లైన్లోకి మార్చి అనుమతులు ఇచ్చినవే అంటున్నారు. టీఎస్బీ పాస్లో దరఖాస్తు చేసిన తర్వాత రెవెన్యూ పరమైన అంశాలను పరిశీలించే తహసీల్దార్ స్థాయిలోనే ఆయా ఫైళ్లను సాంకేతిక ఇబ్బందుల పేరిట ఆఫ్లైన్లోకి మార్చేసి అనుమతులిచ్చేశారు. దీనిపై కొత్తగా వచ్చిన ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆఫ్లైన్లో జారీ చేసిన అనుమతులన్నీ పూర్తిగా ఆన్లైన్లోకి మార్చేందుకు చర్యలు చేపట్టింది. వాటన్నింటినీ రీ ఎగ్జామిన్ చేసిన తర్వాతనే అనుమతులిచ్చేలా ఇటీవలే మార్గదర్శకాలు జారీ చేసింది. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.